మీ అందరికీ నా నమస్కారాలు. మా వారు రాత్రి ఇంటికి రావటం లేదండి. ఈ మధ్యకాలంలో ఒక స్త్రీతో స్నేహం ఏర్పరచుకున్నారని మాకు తెలిసిందండి. రోజు రాత్రి ఏడు తాగొస్తున్నాడండి, వ్యసనపరుడైపోయాడు అని కొంతమంది. మా ఆవిడ మా మాట వింటలేదండి. మనం ఎవరితో మాట్లాడుతున్నా వాళ్ళతో మాట్లాడుతున్నదండి. క్లాస్మేట్లు అంటారు, ఫ్రెండ్స్ అంటారు, ఇలా అని ఆవిడ బాధ పెడుతుందని. ఇలా మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఈ మధ్యకాలంలో ప్రేమ దోమ వ్యసనాలు అనుకుంటూ క్లబ్బులు బార్లు అనుకుంటూ అందరూ కూడా వెళుతున్నారు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు సంసార జీవితంలో తెచ్చుకొని సంసార జీవితాన్ని ఒక నరకం చేసుకొని పిల్లలకి సుఖశాంతులు లేకుండా వాళ్ళకు కూడా అనవసర వ్యసనాలకు వెళ్ళే విధంగా తల్లిదండ్రులు ప్రవర్తిస్తున్నారు. అటువంటి వాళ్ళు దయవుంచి మార్పు తెచ్చుకోవటం మంచిది. వ్యసనపరని వ్యసనాల నుంచి మనం మార్పు తేవచ్చు, భయం ఏమీ లేదు. మీకు నేను ఒక చిన్న సలహా చెప్తాను. ఏదైనా ఒక కంకణం లాంటిది తయారు చేసి ఆడ మాకు ఎవరన్నా కానీ దానిపైన వి అనే అక్షరం విక్టరీ అంటారు, దానికి ఒక వైక్రాంతం కానీ ముత్యం కానీ లేదా పచ్చ కానీ ఇటువంటిది అమర్చుకొని ఇష్టదైవం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యం సమర్పించుకున్నాక చేతికి ధరి తొడుక్కోవటం మంచిది. అలాగే వ్యసనపరులైన ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజుకు కరక్కాయ చప్పు ఇష్టదైవం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యం సమర్పించుకుంటూ పదకొండు రోజులు అయిన తర్వాత ఆ కరక్కాయని పొడి చేసి చక్కగా రోజు కూడా మీరు మార్నింగ్ ఒక చక్కని గోరువెచ్చని నీళ్ళలో తాగుతూ ఉంటే వ్యసనాలు ఉన్న వాళ్ళంతా కూడా వ్యసనాల నుంచి బయటపడతారు. అంతేకాకుండా మీకు మరలు మతంగి చెట్టు ఉంటుంది. ఆ మరలు మతంగి చెట్టు ఆకు ఒక ఆకుని ఎండలో పెట్టి నీడని ఎండబెట్టిన ఆకు ఒక ఆకు తీసుకొని మనం టీ తయారు చేసుకున్న టీలో వేసి తాగుతూ ఉంటే బయట ఎవరైనా ఏదైనా మరుగుమందులు అంటే పెట్టినట్టుగా అయిపోయి ఇలాంటివన్నీ కూడా తిరిగి మళ్ళీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వ్యసనాల నుంచి బయటపడతారు. అనవసర స్నేహాల నుంచి ఆ స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు అటువంటి స్నేహాల నుంచి బయటపడి తమ సంసారాన్ని తమ నిలబెట్టుకుంటూ తన జీవితాన్ని తను అభివృద్ధి చేసుకుంటూ తన పిల్లలు తనని అభివృద్ధి చేసుకుంటూ సంసార జీవితాన్ని గడపడానికి హ్యాపీగా ఉంటారు. ఇది కనపడుతుంది కదా, ఇది ఇది పంచలోహం కావచ్చు, త్రిలోహం కావచ్చు, లేదా మెటల్ ఏదైనా ఎనీ మెటల్ ఇలా తయారు చేయండి. దీనికి వి అనే ఒక అక్షరాన్ని పెట్టి ఇక్కడ ముత్యం పెట్టాం. దీన్ని ఇలా సాగ తీసుకుని చేతికి పెట్టుకొని ఒక కంకణంలాగా అయిపోతుంది. దీన్ని విక్టరీ కంకణం అంటారు. ఇటువంటి కంకణం పెట్టుకుంటే మీరు చాలా చక్కని ఫలితాలు పొంది వ్యసనం నుంచి బయటపడి పిల్లలు లేదా కుటుంబం పట్ల ప్రేమ అభిమానాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. కరక్కాయను కూడా కంపల్సరీ తాగాలి. అలాగే మరులు మాతాంగిని కూడా ఆకులను ఎండలో ఎండబెట్టుకుని టీ కాసుకున్నప్పుడు ఒక్క ఆకు టీలో వేసుకుని తాగితే లోపల ఎలాంటి మందులున్నా కూడా బయటపోవటానికి అవకాశాలు ఉంటాయి. ఇది మీకు వ్యసనం నుంచి దూరం అవ్వండి. అనవసరమైనటువంటి లీగల్ కాంట్రాక్ట్స్ కట్ అయిపోతాయి. మీ భర్త పట్ల లేదా భార్య పట్ల ప్రేమ అభిమానాలతో కుటుంబం దినదినాభివృద్ధిగా కనిపిస్తుంది. చూసేవాళ్ళంతా కూడా ఆనందపడటానికి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళందరూ కూడా ఎంతో ఆనందపడతారంటూ సందేహపడక్కర్లేదు. మరి ఇలాంటి అంశాలు తెలుసుకోవాలనుకుంటే మీరు తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి అనే పుస్తకాలను తెప్పించుకోనండి. అందులో అంశాలు చేయండి, విజయం పొందండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.